Oh, Father, tell me, do we get what we deserve? Oh, we get what we deserve. And where down we go, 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 go. Oh, where down we go, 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 go. So where down we go.
చాలా ఇబ్బందిగా ఉంది రావడానికి. మాకు ఒక రేస్కే ఇంత ఇబ్బందిగా ఉంటే మీకు రోజు మీరు వెళ్ళి రావాలంటే మీకు చాలా ఇబ్బంది
మరి అక్కడ బాడీ ఏదైపోయినా సరే హఠాత్తుగా మరి మేమే బండి పెట్టుకొని ఒక పది పదిహేను వేలు మనం బండి పెట్టుకొని మనం తీసుకురావాల్సి వస్తుంది.
Thomas, come as we all, all go.
అని మీ పిల్లల్ని అడుగుతున్నా. మీ కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు నా ముందు. మంచి తీసుకోండి, చెడు తీసుకోమాకండి. ఇదంతా చెడు సమాజంలో. ఎవరికి అసలు గ్రామం మీద పట్టింపు లేదు. మామూలుగా ఇట్లాంటి గ్రామాలు కొంచెం పెద్ద ట్యాంకులు కడితే ఒక మూడు నాలుగు రోజులు కరెంటు పోయినా సరే వాళ్ళకి ఆ వాటర్ ఇబ్బంది లేకుండా.
Cause they will run you down, down to the door. Yeah.
నేను మీ ఓటు అడగడానికి రాలేదు. అసలు ఇక్కడ ఎట్లా ఉంది, అందరి బతుకు ఎట్లా ఉంది, జీవితం ఎట్లా ఉంది అని చూడడానికి వచ్చాను. కొంచెం ఇవాళ అర్థమైంది.
Down to your
vote మాత్రం వేయండి, ఎందుకంటే మీరు ఓటు వేయకపోతే మీరు తర్వాత మీరు నిలదీయలేరు.
Down we go, go, go.